మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఒకే రంగంలో కలిసి పనిచేస్తున్న వాళ్ళు ఎక్కువగా పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతారు. ఉదాహరణకు యాక్టర్స్, డాక్టర్స్, ఇంజనీర్స్, టీచర్స్ వంటి వాళ్ళు తమ రంగాల్లో ఉన్న వాళ్ళని ఏరికోరి మెడలో మూడు ముళ్ళు వేయించుకుంటారు. ఇలాగే ఇద్దరు గ్యాంగ్స్టర్స్ కూడా మనసు పడి మనువాడనున్నారు. జైలు సాక్షిగా లవ్లో పడిన వాళ్ళిద్దరూ త్వరలోనే వివాహ జీవితంలోకి అడుగుపెట్టబోతున్నారు. లేడీ డాన్ ను ఏరి కోరి మరీ పెళ్లి చేసుకోబోతున్నాడు మరో గ్యాంగ్స్టర్. నిజానికి ఇద్దరు గ్యాంగ్స్టర్స్ మధ్య పంతం ఉంటుంది, కానీ వీళ్ల మధ్య ప్రేమ ఎలా చిగురించింది? Watch this. Haryana రాష్ట్రం సోనిపట్లోని జాతేరి గ్రామానికి చెందిన సందీప్ అలియాస్ కాలా జాతేరి పెద్ద గ్యాంగ్స్టర్. పంజాబ్, హర్యానా, రాజస్థాన్లో కాలా అంటే హడల్. ఇతనిపై ఇరవై ఐదు కేసులకు పైగా ఉన్నాయి. మహారాష్ట్రలో క్రిమినల్ గ్యాంగ్ ను కూడా నడుపుతున్నట్టు కాలాపై ఆరోపణలున్నాయి. రాజస్థాన్లో సాగర్ ధన్ఖడ్ అనే రెజ్లర్ హత్యతో సందీప్ క్రిమినల్ గా మారి పెద్ద గ్యాంగ్స్టర్ వరకు ఎదిగాడు. ఇతడు మోస్ట్ డేంజరస్ గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ కూడా సన్నిహితుడు. ఇలా చేసిన నేరాలతో రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీ తీహార్ జైల్లో ఉన్నప్పుడు కాలాలో ప్రేమ చిగురించింది. ఓ లేడీ గ్యాంగ్స్టర్ పై మనసు పారేసుకున్నాడు. ఆమెనే అనురాధ చౌదరి అలియాస్ రివాల్వర్ రాణి. రాజస్థాన్లోని సికార్ జిల్లాలోని అల్పాసర్ గ్రామానికి చెందిన అనురాధ చౌదరిని రివాల్వర్ రాణి, మేడం మిమ్స్ అని కూడా పిలుస్తారు. మేడం మిమ్స్ కంప్యూటర్ అప్లికేషన్స్ లో డిగ్రీ చేసింది. ఎంబీఏ కూడా చదివి తర్వాత బ్యాంకులో ఉద్యోగం చేసింది. రెండు వేల ఏడులో దీపక్ మించ్తో ఆమె వివాహం జరగ్గా వాళ్ళిద్దరూ రెండు వేల పదమూడులో విడిపోయారు. అనంతరం స్టాక్ మార్కెట్లో తన పార్ట్నర్ని మోసం చేసి కోటి రూపాయల వరకు అప్పులు చేసి ఎగ్గొట్టింది. రెండు వేల పదిహేడులో రాజస్థాన్లోనే చురులో జరిగిన ఎన్కౌంటర్లో హతమైన గ్యాంగ్స్టర్ ఆనంద్ పాల్ సింగ్ తో చేతులు కలిపి లేడీ డాన్ గా సెటిల్ అయింది. రివాల్వర్ రాణిపై చాలా కేసులున్నాయి. ఈ క్రమంలోనే జైలు జీవితం అనుభవిస్తుండగా సందీప్ అలియాస్ కాలాతో పరిచయం ప్రేమగా మారింది. రెండు వేల ఇరవై ఒకటి కోవిడ్ టైంలో వీళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. తర్వాత అనురాధకు బెయిల్ వచ్చింది. కాలా జాతేరి మాత్రం ఇంకా జైల్లో ఉన్నాడు. అప్పుడప్పుడు ఆమె జైల్లో కాలాను కలుస్తూ ఉంటుంది. తాజాగా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. మార్చి పన్నెండున రివాల్వర్ రాణి కాలా ఒకటవనున్నారు. పెళ్లి కోసం కాలాకు ఢిల్లీ కోర్టు రెండు రోజులు మార్చి పన్నెండు పదమూడవ తేదీలో పేరోల్ బెయిల్ మంజూరు చేసింది. పోలీసులు బందోబస్తు మధ్య వీళ్ల వివాహం జరగనుంది. చూసారుగా, ఎంత డాన్లైనా వాళ్లకే ఓ మనసు ఉంటుంది, వాళ్లలో కూడా ప్రేమ పుడుతుంది అనడానికి ఈ ఇద్దరు గ్యాంగ్స్టర్స్ లవ్ స్టోరీయే నిదర్శనం.